Hi friends, welcome to JOSH Study Club. A P P S C latest notification గురించి, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మరి గమనించినట్లయితే ఏపీపీఎస్సి నుండి ఈ మంత్లోనే పదికి పైగా నోటిఫికేషన్ రావడం జరిగింది. అవేంటని చెప్పేసి డిస్కస్ చేద్దాం. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ ఎప్పుడు ఎప్పుడు వచ్చే అవకాశం కూడా డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. మరి గమనించినట్లయితే ఏపీపీఎస్సి వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు నోటిఫికేషన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత రిక్రూట్మెంట్స్ ఉంటుందమ్మా, దాన్ని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇవి రీసెంట్గా వచ్చిన నోటిఫికేషన్స్ అండి. ఓకే, సో ఈ నోటిఫికేషన్స్లో మనం గమనిస్తున్నట్లయితే మనకి చూడండి, మనకి ఏ ఏ నోటిఫికేషన్ ఉన్నాయో చూసే ప్రయత్నం చేద్దాం. రీసెంట్గా మనం గమనిస్తే welfare organiser A P Sainik welfare subordinate services నుంచి నోటిఫికేషన్ జరిగింది. అదేవిధంగా జిల్లా Sainik welfare officer Sainik welfare services పై నుంచి నోటిఫికేషన్ అవడం జరిగింది. అదేవిధంగా A P municipal accountant subordinate services గురించి, అదేవిధంగా inspector of factories A P factory service నుంచి ఒక నోటిఫికేషన్ వచ్చింది. అదేవిధంగా గమనిస్తే royalty inspector in A P mines geology services దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. అదేవిధంగా warden grade one welfare of differently abled transgender and senior citizens subordinate service నుంచి ఒక notification, assistant inspector of fisheries నుంచి ఒక notification, junior assistant in A P director A P director general of prisons and correctional services under group four service నుంచి కూడా నోటిఫికేషన్ వచ్చిందమ్మా. Assistant motor vehicle inspector A P transport services. Okay, so మనకి ఇది ఏఎంవి ఏఎంవి అనేది మంచి నోటిఫికేషన్ వాస్తవానికి. అయితే ఇక్కడ పోస్టులు తక్కువ ఉండడం తప్ప మంచి నోటిఫికేషన్ అండి. మరియు assistant engineer in various engineering subordinate services నుంచి, horticulture officer in horticulture services, assistant executive engineer in rural water supply and sanitation engineering services నుంచి, అదేవిధంగా draughtsman grade three, okay, technical assistant in A P forest subordinate services, తర్వాత hostel welfare services grade two A P B C welfare subordinate services నుంచి, junior lecturer library science in A P intermediate education services, ఇది ఆల్ తెలిసింది మీకు, Thanedar A P forest subordinate services. Okay, ఇక్కడ మీరు గమనించినట్టయితే మీకు so one two three four five six seven eight nine ten ఇవి రీసెంట్గా వచ్చిన నోటిఫికేషన్ అనమాట. ఇవి బిఫోర్ మనకి thirteenth fourteenth I mean ninth నుంచి నైన్త్ సిక్స్టీన్త్ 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 వచ్చిన నోటిఫికేషన్. ఈ ట్వంటీ ఫోర్త్ వచ్చినవన్నీ మనకి కొత్త నోటిఫికేషన్ అండి. ఈ పది నోటిఫికేషన్స్ కొత్త రావడం జరిగింది అనమాట. ఇవి అంతకుముందు వచ్చాయి అనమాట సిక్స్టీన్త్.
ఓకే, ముందు ఐదు టోటల్గా ఫిఫ్టీన్ నోటిఫికేషన్ ఇంక్లూడింగ్ దీంట్లో పదహారు నోటిఫికేషన్ రెడీగా ఉన్నాయి. అయితే దీంట్లో పోస్టులు అనేవి తక్కువ ఉండడం జరిగింది. అయితే మీకు కావాల్సింది ఒక పోస్టే కాబట్టి మీరు దీని యొక్క నోటిఫికేషన్కి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చదవండి. ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం వస్తుంది. ప్రిపరేషన్ ఆపి గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి చదివే వాళ్ళకి మాత్రమే అవి అవకాశం కోల్పోయే అవకాశం ఉంటుంది. మీరు చేసే ఈ ప్రయత్నం అనేది హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉపయోగపడుతుంది. అట్ the same time మనం గమనించినట్లయితే మనకి జాబ్ క్యాలెండర్ విషయానికి వస్తే రకరకాల రూమర్స్ వస్తున్నాయి. ఓకే, అయితే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే అడిగందే అమ్మాయినా అన్నం పెట్టదన్నట్టు. సో యూట్యూబ్లో కొంతమంది చెప్పే కొన్ని మాటలు నమ్మి సో పలానా మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు పోస్టులు తీసుకొని నోటిఫికేషన్ ఇస్తారని చెప్పేసి కానీ ఇట్లాంటి మాటలు దయచేసి నమ్మకుండా ప్రభుత్వం పైన ఒత్తిడి చేసే ప్రయత్నం చేయాలి. అప్పుడే మనకి జనవరి లోపల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. గతంలో మీరు గమనించే ఉంటారు, సెప్టెంబర్ థర్టీ కల్లా, ఇంకా చెప్పాలంటే ఆగస్ట్ థర్టీ ఫస్ట్ కల్లా లిస్ట్ తీసుకొని సెప్టెంబర్ నుంచి నోటిఫికేషన్ చెప్పేసి గతంలో ఒక రూమర్ క్రియేట్ చేశారు. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఆ మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు వెయిట్ చేసిన తర్వాత ఏప్రిల్ నుంచి నోటిఫికేషన్ అంటారు. సో ఇవి ఏంటంటే కొంతమంది యూట్యూబ్ ఛానల్ అవ్వచ్చు, ప్రభుత్వం నుంచి అవ్వచ్చు, ఎస్కేపింగ్ మ్యాన్ రమ్మ. వాస్తవానికి యాజ్ ఏ ఇన్స్టిట్యూట్ పర్సన్గా, యాజ్ ఏ యూట్యూబ్ నడిపే పర్సన్గా నాకు కూడా నోటిఫికేషన్స్ రాకుండా అదిగో ఇదిగో చెప్తేనే నాకు ఇష్టం. ఎందుకంటే అదిగో ఇదిగో అని చెప్పేసి మేము కోర్సులు అమ్ముకుంటాం. టు బీ ఫ్రాంక్ ప్రతి ఒక్కరు చేసేదే అమ్మా. కానీ గత ఆరేడు సంవత్సరాల నుంచి నోటిఫికేషన్స్ లేక బాధపడుతున్న మీలాంటి విద్యార్థులకు న్యాయం జరగాలంటే సో ఇట్లాంటి కళ్ళబుల్లి కబుర్లు కాకుండా క్లారిటీతో నిజాలు చెప్పే ప్రయత్నం చేయాలి. అలా నిజాలు చెప్పే ప్రయత్నం ఎవరు చేయట్లేదు, ఒక్కరు కూడా స్టాండ్ తీసుకోవట్లేదు. గతంలో జరిగిన ఏపీపీఎస్సి గ్రూప్ టూ నోటిఫికేషన్ విషయంలో అవ్వచ్చు, ఆ కోర్టు కేసుల విషయంలో అవ్వచ్చు, అండ్ now ఇప్పుడు జాబ్ క్యాలెండర్ విషయం అవ్వచ్చు. సో జాబ్ క్యాలెండర్ వస్తే నువ్వు కోర్స్ అయితే అమ్ముకుంటావు, కానీ జాబ్ క్యాలెండర్ సంబంధించి ప్రభుత్వాన్ని ఒత్తిడి చేయాల్సిన బాధ్యత కూడాను ఒక ఇన్స్టిట్యూట్ పర్సన్గా అందరికీ ఉంది. సో కొంతమంది మనకి లీడ్ తీసుకుని ఆల్రెడీ టెలిగ్రామ్ గ్రూపుల్లో ట్వీట్స్ చేస్తున్నారు. ఇంకా గట్టిగా ప్రయత్నం చేస్తే సో మనకి ఆల్రెడీ ఈ ప్రభుత్వమే ఎలక్షన్ ముందు ఏం చెప్పిందంటే ప్రతి ఏటా జనవరిలో క్యాలెండర్స్ చెప్పింది. ఇప్పుడు మరి ఎందుకు స్కిప్ అవుతూ స్కిప్ అవుతూ ముందుకెళ్తుంది? దీనిపైన ప్రాపర్గా ప్రశ్నించకపోతే నష్టపోయేది మీరే. ఇదిగో ఒక మార్చ్ అని చెప్పేసి నాలాంటి ఒక యూట్యూబ్ ఛానల్ కాకపోతే నాలాంటి ఒక పర్సన్ అయినా మీకు మార్చిలో ఉంటుందని చెప్పేసి, ఓకే సింపుల్గా అమ్మా ఏం లేదు, మనకి ఆ మార్చిలో ఉంటుందని చెప్పేసి నేను చెప్పేస్తాను సింపుల్గా. ఎందుకంటే నాకు ఎప్పుడు వచ్చినా ఓకే, నాకు కావాల్సింది ఏంటంటే నా కోర్స్ అమ్ముడుపోవడమే.
ఓకే, సో మార్చ్లో వస్తుందని చెప్పేసి మార్చ్ థర్టీ ఫస్ట్ తర్వాత thirty first two thousand twenty six వస్తుందని చెప్పేసి నేను ఒక స్టేట్మెంట్ పెట్టేస్తాను. మీ అందరూ ఏంటంటే రిలాక్స్ అయిపోతారు. Okay, March thirty first time ఉంది, ఏప్రిల్ నోటిఫికేషన్ రిలాక్స్ అవుతారు. కానీ అప్పుడు రాకపోతే who is responsibility? మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, ఈవో నోటిఫికేషన్ కూడా వందకి పైగా పోస్టులు అని చెప్పేసి చాలా మంది చెప్పారు. ఏవి ఏడు పోస్టులు వచ్చాయి, ఎవరు అడుగుతావు? ఏపీఎస్ఆర్టీసీ అని చెప్పేసి కోర్సులు అమ్ముకున్నారు చాలా మంది, లక్షకు పైగా రెండు లక్షలు వ్యూస్ వచ్చాయి, ఏడు వేల పోస్టులు అని చెప్పేసి. ఏవమ్మ పోస్టులు అడగలరా? అదిగో ఇదిగో అని చెప్తున్నారు, కానీ రానప్పుడు ప్రశ్నించట్లేదు. మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. ఇప్పుడు విద్యార్థులు అవ్వచ్చు, విద్యార్థుల స్టా విద్యార్థుల స్టాండ్ తీసుకుని ఇగో ఇంతమంది విద్యార్థులు ఈ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తామని చెప్పేసి ఎప్పుడైతే ఈ యొక్క యూట్యూబ్ ద్వారా కానీ సోషల్ మీడియా ద్వారా కానీ ప్రభుత్వాన్ని తెలియజేస్తే ఖచ్చితంగా నోటిఫికేషన్ రిలీజ్ రిలీజ్ చేయకపోతే ఆ నెగిటివిటీ ఉంటుంది. సో విద్యార్థి సఫర్ అవుతుందని చెప్పేసి తెలియజేయాలి. అప్పుడే మనకి జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో యూట్యూబ్ ఛానల్ మాయలో పడి మీరు అలానే మాటలు వింటే నష్టపోతారు మీరే. పోనీ ఎవరు చెప్పినా ఏం చెప్తున్నాండి, ఎక్కడ ఇక్కడ నుంచి సారీ, సో ఈ ప్లేస్ అంతను ఒక కోర్స్ ప్రమోషన్, ఈ ప్లేస్ అంతా కోర్స్ ప్రమోషన్, ఇగో నా కోర్స్ జాయిన్ అవ్వండి ఎక్సలెంట్ కోర్స్ అని చెప్పేసి అంటున్నారు. చెప్తూ అప్పుడెప్పుడో నోటిఫికేషన్ అంటున్నారు, గాల్లో మేడలు కట్టేస్తున్నారు. మీరు అదే నమ్ముతున్నారు, మీకు అదే ఇష్టం అనుకుంటా. వాస్తవం రండి, మీరు అడిగితేనే నోటిఫికేషన్ వస్తాయి. అడగకుండా కామ్గా కూర్చుంటే మీరు మరొక one year two year wait చేయాల్సి ఉంటుంది. ఎలక్షన్ ముందు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇది విషయం, రైట్? గమనించుకోండి, ఇంకా మీ చేతిలో ఉంది. సో గట్టిగా ప్రయత్నిస్తే అయితే ఖచ్చితంగా వస్తుంది జాబ్ క్యాలెండర్. కానీ గట్టిగా ప్రయత్నిస్తే డిసెంబర్ జనవరిలోనే వచ్చే అవకాశం ఉంది. మీరు ప్రయత్నించాలి. మీ యొక్క ఏదైతే జాబ్ క్యాలెండర్ గురించి మీరు కోరుకున్నారు కోరుకుంటారని చెప్పేసి ప్రభుత్వం తెలియజేయాలి. సో అది ప్రయత్నించండి. అలాగే నేను రోడ్డుపై రమ్మని చెప్పట్లేదమ్మా. టెలిగ్రామ్ గ్రూపుల్లో ద్వారా కొంతమంది ఈ ట్విట్టర్ క్యాంపెయిన్ చేస్తున్నారు, వాళ్ళకి సపోర్ట్ చేయండి. ప్రభుత్వం లెటర్లు రాయండి, ఏపీపీఎస్సీ లెటర్లు రాయండి. ఓకే, సో ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేస్తామని చెప్పేసి ఆ నెసెసిటీని తెలియజేసే ప్రయత్నం చేయండి. అప్పుడే మనకి త్వరగా వచ్చే అవకాశం ఉంది. మీరు నెగ్లిజెన్స్ చేస్తే అది డిలే అవుతూ డిలే అవుతూ, ఓకే ఇప్పుడు March thirty first two thousand twenty six అని చెప్పి అది ఇంకా డిలే అయ్యి మళ్ళీ సెప్టెంబర్ అంటే అప్పటిదాకా వెయిట్ చేయగలరా?
వెయిట్ చేయలేరు కదా. సో ఇప్పుడే ప్రయత్నించండి. ఇప్పుడు చేసే ప్రయత్నం అనేది మీకు డిసెంబర్ జనవరి లోపల వచ్చేలాగా ప్రయత్నించుకుందాం. ఓకే రైట్, దీనికి సంబంధించి ఈ జాబ్ క్యాలెండర్ సంబంధించి ఫర్దర్గా కూడా మన వీడియోస్ వస్తాయి, ప్రతి ఒక్కరూ ఫాలో అవ్వండి. సో హండ్రెడ్ పర్సెంట్ నా సపోర్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సో మీరు ఎన్ని ఛానల్ ఫాలో అవ్వండి, వాళ్ళని అడగండి, సార్ మా కళ్ళబొల్లి మాటలు కాదు, క్లారిటీగా నోటిఫికేషన్ గురించి మీరు ప్రయత్నించండి, వీడియోస్ చేయండి, మాట్లాడండి అని చెప్పండి. అప్పుడే హండ్రెడ్ పర్సెంట్ త్వరగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. Okay right, so thank you, thank you so much. Next వీడియోలో మనకి జాబ్ క్యాలెండర్ విషయాలు డిస్కస్ చేసుకుంటూ ప్రభుత్వాన్ని అడుగుతూ అదేవిధంగా ప్రస్తుతం ఉన్న ఖాళీలు ఏంటి, ఏ ఏ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది కూడా డిస్కస్ చేద్దాం. Okay, thank you, thank you so much.